హలో అండి, అందరు బాగున్నారా? అమెజాన్ నుంచి చూసారు కదా, ఏంటిది అనుకుంటున్నారా? చాలా పొడుగ్గా ఉంది. సో ఇది వచ్చేసి tripod అండి. అమెజాన్లోకి వెళ్ళి tripods చూస్తుంటే సడన్ గా 189 రూపీస్కి tripod ఉంది. కాసేపు నేను ఆలోచించా, ట్రైపాడా లేకపోతే మొబైల్ హోల్డరా ఏందా అని ఆలోచించి లోపలికి వెళ్ళి చూస్తే ట్రైపాడేనండి. 189 రూపాయలు tripod. సరిపోతే పోయినాయి అనేసి ఆర్డర్ పెట్టాను. ఏంటా కదా దీని కథ చూడాలి, నిజంగా 189 రూపాయలు tripod వస్తుందా అనేది. ఇది వచ్చేసి అమెజాన్ బ్రాండ్, అమెజాన్ బేసిక్స్ అదే అనుకున్నా, అమెజాన్ వాళ్ళదే అనుకుంటా. చూడండి ఒకసారి రాగానే కిందేసి. ఇది వచ్చేసి వీళ్ళు మనకి ప్రొవైడ్ చేసిన మొబైల్ హోల్డర్ చిన్నదిగా ఉంది, బట్ నేను ఆర్డర్ చేసింది కొంచెం పెద్దదిగా ఉంది. మనకేమేమి వచ్చాయంటే డబ్బా ఖాళీ, ఇది ఖాళీ డబ్బా, దీని మీద మనకి అమెజాన్ బేసిక్స్ అని ఉంది. చూసారు కదా, tripod just for 189 rupees. Amazon basics అండి, అమెజాన్ బ్రాండ్ది. నిజంగా షాక్ అయిపోతున్నా. ఇది ఎలా పెట్టాలో అర్థం కావట్లా. దీనికి ఒక గుండులాగా ఒకటి ఉంటుంది, అది లేదు, అది కావాలి మనకి, అది మళ్ళీ ఆర్డర్ చేసుకోవాలి. నాకు అర్థమైన విషయం అది. సో ఇదండి విషయము. చూసారు కదా, ఇది వచ్చేసి పాత tripod, బట్ మొబైల్ హోల్డర్ కొత్తది నేను బుక్ చేసింది. ఇక్కడ దీనికి దీనికి తేడా ఏంటో నాకు అర్థం కాలేదు. దీనికి ఏం కావాలి చూద్దాం. ఇదిగోండి చూసారు కదా, నేను కొన్న మొబైల్ హోల్డర్ పెద్దదిగా ఉంది, దీనికి వచ్చింది చిన్నదిగా ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఇది ఉంటుంది కదా, ఇది కావాలి. వీటి పేర్లు ఏ ఉంటాయి నాకు తెలీదు. ఇది లేదు, అర్థమైందా? ఇది ఇవ్వలేదు మనకి, ఇది కొనుక్కోవాలి మళ్ళా. ఇదంతా ఇద్దో మర ఎంత ఒక 100 అలా ఇది. సో ఇది కొనుక్కోవాలి మనము. tripod అయితే 189 రూపాయలకి ఇచ్చాడు, కానీ ఇది ఇవ్వలేదండి. అంటే ఇప్పుడు ఈ స్క్రూ ఉంటుంది కదా, దీనికి మనం ఇది బిగించుకోవాలి. ఇది బిగించుకోవాలి. తేరగా ఇస్తారు మరి 189 రూపాయలకి మనకు అన్ని ఇచ్చేస్తారు. ఇందాక దీనికి బాల్ మౌంట్ ఇవ్వలేదని చెప్పాను కదా, ఈవెన్ బాల్ మౌంట్ ఇవ్వకపోయినా సరే ఇక్కడ ఇందా నేను మర్చిపోయా, అసలు నా మైండే పనిచేయాల. ఈ స్క్రూకి పెట్టి తిప్పుతున్నా, నాకు బుర్ర ఎలగల, ఇప్పుడు ఎలిగింది నాకు. ఇక్కడ మనకి ఇచ్చాడు ఒక స్క్రూ, దానికి మనం ఇక్కడ రెండు హోల్స్ ఉంటాయి అనమాట, ఇదొకటి ఇదొకటి. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనము హారిజాంటల్ గా వీడియోస్ తీసుకుంటాం కదా, లాంగ్ లెంత్ వీడియోస్, వాటి కోసం యూజ్ అవుతుంది. కానీ షార్ట్ వీడియోస్కి అయితే కుదరదు. లేదు మీకు ఇది ఇలా ట్విస్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం బాల్ మౌంట్ కొనాలి. అది చూస్తున్న అమెజాన్ లో దాదాపు రేట్ ఎక్కువే ఉంది, అసలు కాదు అదే అనమాట. ఇదేముంది 189 రూపాయలకు వచ్చింది, కానీ అది కాస్ట్ ఎక్కువ ఉంది. ఒక వీడియో ప్లే అయింది కదా, అది లాస్ట్ వీక్ తీసిన వీడియో అనమాట. అంటే లాస్ట్ ట్యూస్డేనో ఇప్పుడు వచ్చింది ఈ tripod అనమాట. ఈ tripod 189 రూపీస్కి వచ్చింది. 7 ఫీట్ హైట్ ఉంటుందండి. మనం దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. రాడ్ని నేను ఆల్రెడీ వీడియో చూపించాను మీకు. సో ఈ రాడ్ని మనం ఎక్స్టెండ్ చేసుకున్న మనకైతే 7 ఫీట్ దాకా హైట్ అయితే వస్తుంది అనమాట.
ఇందులో నేను లాస్ట్ వీడియోలో ఏం చెప్పాను మీకు, అంతా బాగానే ఉంది, ప్రైస్ కూడా ఓకే. కానీ మనకి ఏంటి మైనస్ అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఇది ఉంది కదా tripod, already నా దగ్గర ఒక 2 tripods ఉన్నాయి. అవన్నీ కూడా 2 వచ్చేసి టైగర్ట్ ఒకటి పడేసాను. ఇలాంటిది ఇంకోటి ఉంది కదా, అది టైగర్ట్ అనమాట బ్రాండ్. దానికి రింగ్ లైట్ కూడా వచ్చి ఉంటుంది. 700 ఏమో పడింది 2023 ఈ టైంలో కొన్న, సమ్మర్ టైంలో అది 700 పడింది. కానీ అదే tripod సేమ్ అదే ఉన్నది మనకి ఎంతకు వచ్చింది, 189కి వచ్చింది. amazonbasics అండి బ్రాండ్. అసలు ఏందిరా బాబు అని ఆఫర్లో వచ్చింది పెట్టేసా. ముందు ఒక మాట ఆలోచించుకుని ఇది tripod కదా పెట్టేసా. కానీ విషయం ఏంటంటే tripod cost okay, but మనకి వాళ్ళు ప్రొవైడ్ చేసింది మొబైల్ హోల్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ మొబైల్ హోల్డర్ పాత tripod పోతే నేను 81 రూపాయలు పెట్టేమో కొన్నా, అది దానికి సపరేట్ కొనేసాను. ఈ tripod order పెట్టాను, tripod వచ్చింది, మొబైల్ హోల్డర్ వచ్చింది. కానీ ఏం రాలేదంటే ఇప్పుడు దీన్ని మనము జస్ట్ ఇంకా ఏం కదల్చడం, ఇప్పుడు మనకు వచ్చింది కదా ఇక్కడ, ఇలా ఎక్స్టెండ్ చేస్తే 7 feet దాకా హైట్ వస్తుంది. దీనికి ఇలా ఇచ్చున్నారు, నాకు పెట్టడం కూడా తెలియలే. ఓ ఈ రోజు తెలుసుకున్నా, లాస్ట్ వీడియోలో నాకు తెలియలా ఇది కూడా లాగచ్చని. వామ్మో చాలా హైట్ ఉందండి నిజంగా చెప్తున్నా కదా. నాకు మట్టి బుర్రకి బుర్ర ఎలగల. వారం గ్యాప్ ఇచ్చాక ఇది ఇంకోటి ఎక్స్పెరిమెంట్. ఆ వీడియోలో కూడా ఇది ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కాల. ఈ హైట్ నిజంగా చెప్తాను ఎంత వచ్చిందంటే మీకు చూపిస్తా. చూసారా, ఆ పై హోల్డర్ దాకా వచ్చింది మనకి, మన డోర్ హైట్ వచ్చిందండి tripod. అంటే మనకి ఏదైనా వస్తువు కొన్నాక అర్థం కాదు, వాడే కొంది అర్థమైద్ది. దీని హైట్ ఇక్కడ మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కింద మనకి స్క్రూ ఇస్తారనమాట, ఇది తగ్గించుకోవచ్చు కూడా. సో తగ్గిస్తాను ఇప్పుడు. చూసారా, కింద తగ్గించేస్తున్నాను. తగ్గించాక దీన్ని ఇలా లాక్ చేయొచ్చు. ఇంక ఇక్కడ మనకి ఎక్స్టెండ్ ఏముంది, ఇప్పుడు మనం ఇది లూజ్ చేస్తే ఇది కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇది మొత్తం అయినా పంపించవచ్చు, కొంచెం ఉంచుకోవచ్చు. ఇంకా దీన్ని ఇలా ప్రెస్ చేస్తే, దీన్ని లూజ్ చేసి దీన్ని ఇలా అంటే ఇది లోపలికి వెళ్ళిపోయింది. భలే ఉంది కదా tripod మాత్రం. 189 రూపీస్కి tripod అంటే హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఇది రిమూవ్ చేసేసి, నాకు ఫస్ట్ మట్టి బుర్ర అర్థం కాలేదు నాకైతే ఇది ఎక్కడ పెట్టాలో. ఫస్ట్ నేనేం చేశానంటే ప్రీవియస్ వీడియోలో నేనేం చేశానంటే ఇట్లా వచ్చింది మనకి రావడం, నాకు అర్థం కాక ఈ స్క్రూ ఉంది కదా, ఈ దీనికి పెడుతున్నా దీన్ని, అతి తెలివి, ఇదేంటి తిరగట్లేదు, ఇదేం తిరగట్లేదు, సరే దానికి ballmount రాలేదేమో వస్తేనే పెట్టాలేమో అనుకున్నా. కానీ అలా కాదు, మనకి దీనికి ఇది ఇచ్చాడు కదా, ఈ రబ్బర్ తీసేసి ఇక్కడ మనము పెట్టుకోవాలి దీన్ని ఇలాగా. ఇలా జస్ట్ మనకి హారిజాంటల్ వీడియోస్ రికార్డ్ చేసుకోవడానికి, ఇప్పుడు నేను ఏదైతే వీడియో చేస్తున్నానో అలా జస్ట్ హారిజాంటల్ వ్యూ కోసమే.
ఇలా పెట్టేసుకుని మనము కెమెరా సెట్ చేసుకుని చేసుకోవడమే. ఇది ఇలా వెనక్కి బెండ్ అవ్వదు, ఇలా ముందుకి బెండ్ అవ్వదు, సైడ్కి బెండ్ అవ్వదు. వర్టికల్గా కావాలి అంటే ఖచ్చితంగా మనకి ఇక్కడ దీనికి బాల్ మౌంట్ పెట్టుకోవాలి. సో ఈ బాల్ మౌంట్ మనకి దీంట్లో ప్రొవైడ్ చేయాల. 189 రూపీస్కి మనకి tripod ఇచ్చాడు. అండ్ ఇది ఒకటి ఇచ్చాడు. బాల్ మౌంట్ ఈచ్ వన్ వచ్చేసి మినిమం 200 అయింది. కానీ ఏదో బ్రాండ్, నాకు బ్రాండ్ కూడా అంతగా చూడలేదు. కాంబో వచ్చేసి 220 రూపీస్కి వచ్చిందండి. అంటే రెండు బాల్ మౌంట్స్, ఇంకో tripod కూడా ఉంది కదా, దాని బాల్ మౌంట్ కూడా పనిచేయట్లేదు సరిగ్గా, అందుకని రెండు పెట్టేశాను. నిజంగా ప్యాకేజింగ్ మనం పాపం కేర్ఫుల్గా పంపించాం, గ్రేట్ కదా. ఇదండి అసలుకి, ఇది అసలుది, ఇది లేకపోతే వేస్ట్ tripod. రెండు వచ్చాయి చూసారు కదా. బాల్ మౌంట్ అంటే ఇది వచ్చేసి రెండు మనకి 220నో 30నో పడింది ప్రైస్, 115 రూపాయలు ఒక్కొక్కటి. కానీ కాంబో కొన్నాను. ఓకే, ఒకటి ఫిక్స్ చేసి చూపిస్తా. ఇప్పుడు ఇది పెట్టినప్పుడు జస్ట్ హారిజాంటల్ వ్యూనే వచ్చింది మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం దీన్ని ఇలా ఫిక్స్ చేయాలి, దీనికి టైట్గా ఫిక్స్ చేసి ఇప్పుడు ఈ స్క్రూ తిప్పామంటే ఇది ఇలా పైకి వెళ్ళిద్ది అనమాట. అర్థమైందా? ఇప్పుడు దీనికి మనం ఇది ఫిక్స్ చేస్తాం మొబైల్ హోల్డర్. ఇప్పుడు మనకి మొబైల్ ఇక్కడ పెట్టుకుంటే హారిజాంటల్ వ్యూ వస్తుంది, అంటే ఇలా అడ్డం తిప్పే వీడియోస్ వస్తాయి. లేదు షార్ట్స్ చేసుకోవాలి, రీల్స్ చేసుకోవాలి అంటే దీన్ని లూజ్ చేసి ఇలా అంటే మనకి చూసారు కదా, షార్ట్స్ చేసుకోవడానికి వస్తుంది. అదనమాట సంగతి. లేదు ఇలానే పెట్టాము, ఇంకొంచెం బెండ్ అవ్వాలి, అర్థమైందా? ఇలా లూజ్ చేసుకున్న దాన్ని బట్టి ఇంకా మీరు ఎట్లా కావాలంటే అట్లా తిప్పుకోవచ్చు. లేదు ఇలా పైకి పెట్టి కొంచెం బెండ్ అవ్వాలి, ఇట్లా కొంచెం క్రాస్గా ఇట్లా, అర్థమైందా? కిందకి రికార్డ్ చేస్తాం. ఇప్పుడు కిచెన్ ఉంది, వంటల వీడియోలు ఉన్నాయి, దీన్ని ఇలా కింద కనొచ్చు. మనం కనిపించాలంటే ఫ్రంట్ కెమెరా పెట్టుకుని ఇలా వీడియోస్ రికార్డ్ చేయొచ్చు. ఇలా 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 బాల్ మౌంట్ ఉంటే ఎలా కావాలంటే అలా అండి. చూసారా, వర్టికల్గా ఉంది, హారిజాంటల్గా ఉంది, ఎలా కావాలంటే అలా రికార్డ్ చేసుకోవచ్చు చక్కగా. సో కానీ ఇది లేకుండా పంపించాడు. అయినప్పటికీ కూడా 189 రూపీస్కి ఈ tripod మనకి న్యాయం జరిగినట్టే. కాకపోతే ఇది ఒక 115 రూపాయలు పడింది. అరౌండ్ 300 రూపీస్కి మనకు మంచి tripod వచ్చేసింది. Amazon basics brand అండి. ఆ tripod ఈ tripod ఇంత ఇంచు డిఫరెన్స్ లేదు, రెండు సేమే. బట్ అది 700 పెట్టుకున్నాను, ఇది నియర్లీ 300 పైన పడింది మనకు ప్రైస్ ఓవరాల్గా కలుపుకొని. సో the best tripod అని చెప్పొచ్చు, అఫోర్డబుల్ tripod అని చెప్పొచ్చు. సో ఇది వాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను, మంచి వీడియో ఇచ్చానని అనుకుంటున్నాను. ఎందుకంటే 189 రూపీస్కి మనకు ట్రైపాడే రాదు, అలాంటి tripod వచ్చింది. ఈ బాల్ మౌంట్ మనకు 200. సో నా బడ్జెట్ ఎంత పెట్టాను దీని మీద అంటే ఇదేమో 190 రూపీస్, అది వచ్చేసి 230. అప్పుడు ఎంత, 230, 330, 420 రూపాయలు. అక్షరాలు 420 రూపాయలు నేను tripod ఖర్చు చేశాను. 420. మొన్న ఒక మళ్ళీ హోల్డర్ ఒకటి పెట్టా ఈ మధ్య, 500 రూపాయలు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి అమెజాన్ అమెజాన్లో తెప్పించిన టైగాట్ బ్రాండ్ అనమాట. ఇది వచ్చేసి అమెజాన్ బేసిక్స్ బ్రాండ్, అమెజాన్ వాళ్ళది. ఇది టైగాట్. ఇది 2023 సమ్మర్లో 650నో 700 అరౌండ్ పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు 189 పెట్టుకున్నాను. బట్ దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఈ టైగాట్ వచ్చేసి మనకి రింగ్ లైట్ వచ్చింది. సో రింగ్ లైట్తో వచ్చేసరికి మనకి 700 పడింది. ఇది రింగ్ లైట్ లేదు, మనకి అట్లీస్ట్ మౌంట్ కూడా లేదనమాట. బాల్ మౌంట్ ఉంది కదా పైన, అది కూడా లేదు. అది మళ్ళీ నేను సపరేట్గా 230 పెట్టి కొన్నా. మొత్తానికైతే ఇప్పుడు నేను అమెజాన్ బేసిక్స్ది tripod ఇంకా బాల్ మౌంట్ అన్ని కలుపుకుని 420 అయింది నాకు ప్రైస్ అయితే. ఇది వచ్చేసి రింగ్ లైట్, బాల్ మౌంట్ అన్ని ఇచ్చున్నారు. అప్పుడు 700 దాకా 650 ఏమో పడింది. మొత్తాన్ని కంపేర్ చేస్తే ఏది బెస్ట్ అంటే రెండు కూడా సేమ్ హైట్ అండి. చూడొచ్చు మీరు, రెండింటికి కూడా సేమ్. ఇంకా నాకు డిఫరెన్స్ ఏం కనిపించలే వీటికైతే. సేమ్ దీనికి ఎలా ఉందో దీనికి అలానే ఉంది. 7 ఫీట్ హైట్ అండి మనకైతే రెండు కూడా. చూసారు కదా, 7 ఫీట్ హైట్. మనకి తేడా ఒకటే, తేడా ఏం లేదు, ప్రైస్ ఒకటే తేడా. కంపేర్ చేస్తే ఏది బెస్ట్ అంటే మనకి ఇదైతే చెప్పా కదా, దీనికి సేమ్ ఇంకా మనకి మొబైల్ హోల్డర్ వస్తుంది, బాల్ మౌంట్ వస్తుంది, ఇంకా రింగ్ లైట్ వస్తుంది, అన్నీ వస్తుంది. అది 650 పడింది అప్పుడు. ఇది వచ్చేసి మనకి ఏమీ రాలేదు, tripod వచ్చింది, మొబైల్ హోల్డర్ వచ్చింది, మనం బాల్ మౌంట్ విడిగా కొనుక్కోవాలి. అయినప్పుడు కూడా 420. సో చాలా చీప్ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో అమెజాన్ బేసిక్స్ వాళ్ళు మనకి ఇచ్చిన tripod ఇదండి. The best అని చెప్పచ్చు. ఆలోచించకుండా 189 రూపాయలు అంటే పెట్టేశాను. పెట్టాక అర్థమైంది బాల్ మౌంట్ ఇవ్వలేదు అసలు కదా అదనేసి. అది విషయం. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.